హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వెల్లుల్లి కారంతో చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. తాలింపు పెట్టుకుందామండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేస్తున్నాను. తాలింపు వేగిందండి, చిక్కుడుకాయలు వేసాను. మూత పెట్టండి, 5 నిమిషాలు మగ్గనిద్దాము. వెల్లుల్లి కారం తయారు చేస్తానండి. వెల్లుల్లి ఒక పాయి మొత్తం తీసుకున్నానండి. 2 స్పూన్లు పచ్చికారం తీసుకున్నాను. రుచికి తగ్గ సాల్ట్ తీసుకున్నాను. ఈ మూడు మిక్సీకి బట్టి తీసుకొస్తానండి. చిక్కుడుకాయలు 50% ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఇప్పుడు వెల్లుల్లి కారం వేసుకుందామండి. 70% ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కారం వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. 300 గ్రామ్స్ చిక్కుడుకాయలకండి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు మూత పెట్టకుండా ఫ్రై చేసుకుందామండి. వెల్లుల్లి కారం ఫ్రై అయిపోయిందండి. ఎండు కొబ్బరి పొడి 1 స్పూన్ వేస్తున్నాను. ఇది కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసుకుందాము. వెల్లుల్లి కారంతో చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.